నమస్కారం. వాస్తు, న్యూమరాలజీ, జెమాలజీ, ఆస్ట్రాలజీకి సంబంధించి ఎలాంటి అనుమానాలున్నా కూడా, మీ వ్యక్తిగతంగా మీరు ఎలాంటి ప్రాబ్లమ్స్ నుంచి సఫర్ అవుతున్నా కూడా వాటికి పరిష్కారాల కోసం, అలాగే మీకున్న దోషాల నుంచి బయటపడాలి అనుకుంటే తనుష్క గారిని సంప్రదించండి. మీరు సంప్రదించడానికి నంబర్ స్క్రీన్ పైన డిస్ప్లే అవుతూ ఉంటాయి. తనుష్క గారితో మాట్లాడదాం. నమస్తే తనుష్క గారు.
నమస్తే అమ్మా.
మేడం, చాలామంది బిజినెస్లు చేయడానికి కానీ, లేకపోతే కొత్త ఇళ్ళు కొనుక్కోవడానికి, కొత్త ఇల్లు కట్టుకోవడానికి వాళ్ళ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళ బంగారం తాకట్టు పెడుతూ ఉంటారు. సో కానీ అన్ని వాళ్ళు కోరుకున్న కోరికలు నెరవేరాక, అంటే బిజినెస్ సక్సెస్ అయ్యాక కానీ, లేకపోతే ఇల్లు కట్టుకున్నాక బంగారం విడిపించుకోవడానికి మాత్రం వాళ్ళకి ఎందుకు కుదరదు, అంటే సరిగ్గా టైం కలిసి రాదని చెప్తూ ఉంటారు. ఎందుకు అలా వాళ్ళు బంగారం విడిపించలేకపోతున్నారో అలాంటి వాళ్ళకి ఏం చెప్తారు?
చాలా మందులకు ఇది ఒక సమస్య, పెద్ద సమస్య. అది కూడా ఎట్లానంటే వాళ్ళు ఇల్లు కట్టుకోవడానికో, లేకపోతే ఏదైనా ప్రాపర్టీ కొనేదానికో, లేకపోతే ఏదైనా బిజినెస్ గురించో వాళ్ళు ఏం చేస్తారు, ఉన్న బంగారం పెట్టేసి దాన్ని మళ్ళీ అసలు అంటే రిమూవ్ చేయలేకుండా బాధపడుతూ ఉంటారు. కానీ దీనికి ఒక పరిష్కారం ఉంటుంది. అంటే పరిష్కారం ఎట్లనంటే మనం సింగిల్గా చేసుకునే, మన ఇంట్లోనే చేసుకునే ఒక పూజలు ఉంటుంది. అది కాకుండా వాళ్ళ వాళ్ళ జాతక పరంగా చేయించే పూజలు ఉంటుంది. ఇప్పుడు వాళ్ళ వాళ్ళ జాతకంలో వాళ్ళకి ఏంటంటే అసలు బంగారం గురించి ఉన్న స్థానము లగ్నం నుంచి మూడే స్థానం, అంటే వాళ్ళ చక్రం ప్రకారం చేసుకునే రెమెడీ ఉంటుంది. అది ఇంకా తొందరగా వాళ్ళకి రిటర్న్ వచ్చేస్తుంది. అయితే ఇది కాకుండా కామన్గా ఒకవేళ మేము జాతకం చూసుకోలేదు, అసలు ఏదైనా మేము పరిహారం చేయడానికి అవుతుందా అట్లా అనేటప్పుడు నేను ఒక చిన్న టిప్ ఇస్తాను, అది మీరు ఫాలో కావచ్చు. ఒకటి మీరు ఎలా చేయాలి అంటే, బంగారం అంటే దానికి అసలు అధిదేవత గ్రహాల్లో గురుదా. అయితే గురువారం రోజు అంటే గురువారం రోజు గురు హోర అని ఉంటుందండి. సో ఆ గురు హోర టైమింగ్లో ఎట్లా చేయాలి అంటే అసలు ఇక్కడ స్వర్ణ ఆకర్షణ యంత్రం ఉంటుంది. అంటే స్వర్ణ ఆకర్షణ యంత్రం అంటే అది వచ్చి ఏంటంటే మనకు బంగారంని అసలు తిప్పించే మార్గం చూపిస్తుంది అనమాట. దానికి ఏం చేయాలంటే పూజలు అనమాట. అంటే ఎలాంటి పూజలు అంటే ఫస్ట్ మన గణపతి పూజ, తర్వాత ఆ యంత్రానికి అది కూడా గురు హోరలో చేసుకోవాలి. ఆ యంత్రానికి అందులో ఏంటంటే పన్నెండు బొట్లు పెట్టాలి. పన్నెండు బొట్లు ఎందుకంటే గురువుకి సంబంధించిన అవి నెంబర్ లెక్క ప్రకారం చూస్తే పన్నెండు. సో అవి పసుపు కుంకుమ అవి పెట్టి దాని తర్వాత ఏం చేయాలంటే ఒక ప్లేట్ మీద పెట్టి, అవి కాకుండా ఏంటంటే అసలు స్వామివారికి గురువుకు సంబంధించిన ధాన్యం అట్లా అని చూసామంటే చనికలు అనమాట. సో అవి చనికలు ఒక ప్లేట్ మీద పెట్టేసి ఆ యంత్రం అంటే స్వర్ణ ఆకర్షణ యంత్రం అది. సో ఆకర్షణ శక్తిని ఇస్తుంది అనమాట స్వర్ణంని. సో అది ఆ యంత్రం పెట్టి దానికి వచ్చి ఏంటంటే మంత్రాలు చదవాలి. సో దానికి సంబంధించిన మంత్రం అనేటప్పుడు ఏంటంటే స్వర్ణ ఆకర్షణ మంత్రం ఒకటి ఉంటుంది. సో దాన్ని మనం చాంటింగ్ చేసుకొని దాని తర్వాత మనకు రావాల్సిన బంగారం ఎక్కడి నుంచి రావాలి, సో విషయం స్వామివారి దగ్గర మనం సంకల్పంగా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఏం చేయాలంటే ఏదైనా ప్రసాదం పెట్టి ఆరతి ఇవ్వాలండి. సో అలా ఆరతి ఇచ్చిన తర్వాత తప్పకుండా వాళ్ళకి ఆ బంగారం అనేది రిటర్న్ తిరిగి వస్తుంది. అంటే కొన్ని రోజుల్లోనే వాళ్ళు దాన్ని రిమూవ్ చేసుకోవడానికి భగవంతుడు అవకాశం ఇస్తాడు. సో ఇది వీళ్ళ జాతక పరంగా చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఇంకా తొందరగా ఫలితాలు అయితే వస్తుంది. సో ఇప్పుడు ఈ పూజకు సంబంధించిన మంత్రం ఏంటంటే యాక్చువల్గా మనం వచ్చి స్వర్ణ ఆకర్షణ యంత్రం చెప్పాం కదా, స్వర్ణ ఆకర్షణ భైరవుడు స్వామి సంబంధించిన మంత్రం అన్నమాట. ఇది వచ్చి ఓం శ్రీం హ్రీం స్వర్ణ ఆకర్షణ భైరవాయ నమః అని మనం ఒక నూట ఎనిమిది సార్లు చదువుకుని దాని తర్వాత పువ్వులతో అర్చన చేసి, సో ఈ మంత్రం పాటించే దానివల్ల ఏమవుతుందంటే మన పువ్వులతో అర్చన చేసిన తర్వాత మనకు వచ్చి అసలు ఈ బంగారం విషయంలో అంటే మనం ఎంతదా పెద్ద ఇష్యూలో ఉన్నా కూడా అది బయటపడతాం. అయితే మనకు కావాల్సింది ఏంటంటే పర్టికులర్గా మీరు అనుకున్న టైంకి అవి వచ్చేస్తుంది. కానీ దీన్ని మనం ఒక మంచిగా నియమనిష్టలతో పాటించేది ఉంటుందండి. అంటే ఇది గురువారం మొదలుపెట్టి పన్నెండు రోజులు ఫాలో అవుతే చాలా మంచిది. అలా పన్నెండు రోజులు తప్పకుండా చేసే వాళ్ళకి వాళ్ళకి ఆ రిజల్ట్ అయితే వస్తుంది. కొన్ని జాతకాలకు ఒకవేళ చాలా సమస్యలు ఉందండి, మేము ఎంత కష్టపడి పూజ చేసినా ఫలితం లేదు అనేవాళ్ళు జాతక రీతిగా పరిహారం చేసుకునేటప్పుడు ఇంకా తొందరగా రిజల్ట్ అయితే కనిపిస్తుంది.
చూసారు కదండి, తాకట్టు పెట్టిన బంగారం మీరు విడిపించుకోవాలి అంటే తనుష్క గారు మంచి Remedies చెప్పారు. సో అంతేకాకుండా ఇంకా త్వరగా మీరు అనుకున్న పని జరగాలి అనుకుంటే మీ మీ జాతక పరంగా వేరే వేరే పరిహారాలు అనేవి ఉంటాయి. సో మీరు ఇవి కనుక్కోవాలి అనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి.